Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. నిన్న సండే కదండి, సండే రోడ్డు సొద్ద రొట్టె వంకాయ కూర చేశాను కదండి, సూపర్గా ఉన్నిందండి. సద్ సద్ద రొట్టె అనమాట. వంకాయ కూర కూడా బాగుండిందండి. తర్వాత ఇంకా టిఫిన్ అనమాట. టిఫిన్ చేసేసి ఇంకా షాప్ దగ్గరకు వచ్చేసానండి. షాప్ దగ్గర స్టిచ్చింగ్ పనులు చాలా ఉన్నాయండి. చీరలకు ఫాల్స్ వేసేవి ఉన్నాయి. ఫాల్స్లు స్టిచ్చింగ్ చేసేస్తున్నానండి. ఇవి ఒక రెండు రోజులండి. ఆదివారం కొన్ని స్టిచ్చింగ్ చేశాను, సోమవారం కొన్ని స్టిచ్చింగ్ చేశానండి. రెండు రోజులు స్టిచ్చింగ్ చేసినవండి ఫాళ్ళన్నీ. ఈ శారీకి క్రాస్ ఎక్కువ ఉందండి, బయట చెరుగుకి వెళ్ళి చాలా పోయింది క్రాసు. కుచ్చులు కూడా తక్కువ పడుతున్నాయంట ఆ అమ్మాయికి, అందుకనేసి పాలిస్టర్లో లైనింగ్ క్లాత్ అనమాట తీసుకొచ్చి జాయింట్ చేయమంటే జాయింట్ చేసేసానండి. నేను జాయింట్ చేసిన తర్వాత సరిపోయిందంట. తర్వాత క్రాస్ కూడా తీసాను కదండి, అందుకే సరిపోయిండవు, కుచ్చులు తక్కువ పడి ఉంటాయి. ఇది జాయింట్ చేయడం వల్ల కరెక్ట్ సరిపోయిందండి. వీటికి ఫాల్ అందుకు వేసేసాను, చెరుగులు అందుకు స్టిచ్చింగ్ చేశాను. ఇది క్రాస్ పీస్ ఇక్కడ చూడండి ఎంత క్రాస్ ఉందో, ఇదంతా బయట చెరుగుకి వెళ్ళి అనమాట తీసేసాను. అమ్మాయి ఆమెను అడిగి తీసేసానండి, క్రాస్ తీసేయమనింది. ఫస్టే స్టిచ్చింగ్ చేయించుకునింది, కానీ కుచ్చులు వేస్తూ ఉంటే సరిగా రాలేదంటే హెచ్చు తగ్గులు వస్తున్నాయి అనేసి అది కట్ చేసి స్టిచ్చింగ్ చేయమనింది. ఇవి కూడా ఆమెవేనండి. ఆ ఆఫ్ వైట్ శారీ కింద ఉండేది, ఈ బ్లూ కలరు, ఇప్పుడు స్టిచ్చింగ్ చేసే సిమెంట్ కలరు, ఈ మూడు, ఆ వంకాయ కలర్ నాలుగు ఒక ఆమె అండి. ఇవన్నీ స్టిచ్చింగ్ చేసేస్తున్నాను అనమాట. ఇది సండే రోజు స్టిచ్చింగ్ చేసేసాను ఇవన్నీ మొత్తము. వీడియో తీస్తున్నానండి. పిల్లలు ఆదివారం కదా ఇంటి దగ్గరనే ఉంటారు. మధ్యాహ్నానికి వంటంగా మధ్యాహ్నం ఇంటికి వెళ్ళేసి చేయొచ్చు అనేసి పొద్దున్నే టిఫిన్ చేసేసుకొని వచ్చేసానండి. ఇవన్నీ ఇంకా కంప్లీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదండి, అందుకే ఫుల్గా ఉన్నాయండి శారీస్ స్టిచ్చింగ్ కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ చాలా ఉన్నాయండి. ఇక్కడ దారం పోయింది, మళ్ళీ ఇంకా దారం తీసేసి వేరే దారం వేసేయాలి. దారం చీటికి మాటికి తెగుతూ ఉంది. తర్వాత ఇది వేరే ఆమెది, ఉత్త చెరుగులు ఒకటి కుట్టమనింది. ఇది నైట్ తీసుకొచ్చింది, అప్పుడప్పుడు స్టిచ్చింగ్ చేయమని ఉత్త చెరుగులు ఒకటి కుట్టమనింది, చెరుగులు కుట్టేశాను. తర్వాత ఫాల్ కూడా వేయి అంటుంది. ఫాల్ అప్పుడప్పుడు నీళ్ళలో వేయాలి, అది ఆరాల ఫాల్ సెట్ కదా, అయినా కింద స్టోన్స్ అవన్నీ ఉండే సూది అందుకు ఇరుగుద్దని ఉత్త చెరుగులు ఒకటి కుట్టి పంపించేశానండి.
తర్వాత ఇంక నెక్స్ట్ డే అనమాట. ముందు రోజు నైటే వాటర్లో జాడి చేసి ఫాల్సులన్నీ ఆరేసానండి. ఇంకా ఉదయానికల్లా బాగా ఐరన్ అయిపోతాయని మడత పెట్టి సామాన్లు అవి ఉంటాయి కదా దారం చండ్ల బాక్స్, దాని కింద పెట్టేశానండి. ఉదయానికల్లా బాగా ఐరన్ అయిపోతాయని. ఇప్పుడు మళ్ళీ ఇది సోమవారం ఉదయం అనమాట. ఉదయాన్నే వచ్చేసి పిల్లలు స్కూల్ వెళ్ళాలండి. టిఫిన్ చేసి మధ్యాహ్నానికి లంచ్ బాక్సులు పెట్టి ఇచ్చి పంపించాను అనమాట. ఇంకా పొద్దున్నే వచ్చేసి వీళ్ళకి ఆయిల్ అంతా వేసి మిషన్కి తుడిచేసి క్లీన్గా ఇంకా ఫాల్స్లో అవన్నీ వేసి నిన్న వే మడత పెట్టాను కదండి, ఇవన్నీ తీసి దారం చెండ్లు ఏవి సెట్ అయితే ఏవి ఉన్నాయని చూసేసుకొని అన్నీ సెట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇంకా ఈ ఐదు చీరలకు ఫాల్ వేసేయాలండి. ఇంకా బ్యాగ్లో ఉన్నాయి చూడండి ఇవన్నీ బ్లౌజెస్ కట్ చేసి వాటి లైనింగ్లు అన్నీ తీసి పక్కకు పెట్టేశానండి. ఇంకా ఇప్పుడు ఫాల్స్ స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. ఇవి ఐదు చీరలు ఉన్నాయండి. ఐదు చీరలు స్టిచ్చింగ్ చేస్తే పని అయిపోతాయి ఇవి కూడా. ఈరోజు సోమవారం అనమాట. ఈరోజు స్టిచ్చింగ్ చేసేసానండి, కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఐదు చీరలు ఉన్నాయండి, వేరే వాళ్ళు ఉన్నాయి. అవి ఐదు చీరలు ఫాల్స్ జాడి చేసి ఆరబెట్టాను అనమాట. అవి రేపు మంగళవారం స్టిచ్చింగ్ చేస్తాను. ఆదివారం సోమవారం ఈ రెండు రోజులకే ఇవి సరిపోయినాయండి. ఇంకా బ్లౌజెస్ ఉన్నాయండి, అవి కూడా స్టిచ్చింగ్ చేసేయాలి. ఇది ఇంతకుముందు రెడ్ కలర్ వేసాను కదండి, ఇప్పుడు మళ్ళీ బ్లాక్ కలర్ అనమాట శారీ. ఈ పెళ్ళి వాళ్ళవి అనమాట, ఫ్యాన్సీ చీరలు. అందుకు జిగ్జాగ్ మిషన్ పెట్టేశానండి. ఇంకా ముందు ఇవి కుట్టేస్తే అన్ని శారీస్ అన్నీ, తర్వాత ఇంకా మామూలు మిషన్ పెట్టేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేయచ్చండి. ఇప్పుడు ఇంకో చీర అండి, ఎల్లో కలర్ అనమాట ఫాలు. ఇట్లా ఐదు చీరలు కంప్లీట్ అయినాయండి. ఐదు చీరలు కూడా స్టిచ్చింగ్ చేసేసాను. ఇంకా వాళ్ళ బ్యాగ్లో పెట్టేశాను మడతేసి కూడా. ఫాల్స్లలో కూడా రకాలు ఉంటాయండి. ఇవి మందం ఫాల్స్లు అనమాట. ఒక్కొక్క ఫాల్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీసు. ఇంకా మందం తక్కువ అయితే ట్వంటీ రూపీస్ అండి. అవి చాలా పతలాగా ఉంటాయి, త్వరగా పాడైపోతాయి అన్నమాట. ఇట్లా మందానివి అయితే స్టాన్ రోజులు వస్తాయి అన్నమాట. ఈ మందం ఫాల్స్లు అయితే వాడుకకు బాగా వస్తాయండి, అందుకనే మందం ఫాల్స్లే సేల్ చేస్తానండి నేను. తర్వాత ఇది గ్రీన్ కలర్ శారీ అనమాట. ఇది కూడా ఫాల్ వేసేస్తున్నాను. ఈ చీరతో లాస్ట్ అనమాట. ఐదు చీరలు కంప్లీట్ అయినాయి. దసరా పండుగ పోయినప్పటి నుంచి ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ మొదలైనాయి కదండి, అందుకే ఎక్కువగా ఇంకా స్టిచ్చింగ్ వీడియోలే వస్తున్నాయండి రోజు డైలీ అనమాట. ఈ శారీకి కూడా ఫాల్ వేయడం కంప్లీట్ అయిపోయిందండి. మడత పెట్టేస్తున్నాను. శారీ అంచు చూడండి పెద్దగా ఉంది, ఫ్లవర్స్ బాగుంది, ఎల్లో కలర్ శారీ అనమాట. ఇవన్నీ అయిపోయినాయండి, మడత పెట్టేస్తున్నాను. చూడండి అటు సైడ్ వేసాను, అన్నీ వేసేసినవి. ఇంక ఇవన్నీ మడత పెట్టేస్తున్నాను అనమాట. బ్యాగ్ కూడా ఈడ వేసేసాను, ఈ బ్యాగ్లో పెట్టేసేయాలి ఇవన్నీ.
అన్నీ మడత పెట్టేశానండి. ఐదు చీరలు కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఈ ఐదు బ్యాగ్లో పెట్టేస్తున్నాను. అంతే అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.